మీరు మా మేము చెప్పిన బాటలో మీరు డిసిప్లిన్గా ఉండాలి ఫైనాన్స్ వరకు అని ఓకే మొత్తం మీ నాన్న కానీ నిన్ను అందరు మీ అందరిని చూస్తే నాకు ఒక రకంగా గర్వంగా ఉంటుంది ఒకరోజు కోపం వస్తుంది మిమ్మల్ని చూస్తే చాలా కోపం వస్తుంది మామూలు కోపం కూడా కాదు ఎందుకంటే ఆయన పాపం చాలా కష్టపడ్డాడు చాలా చిన్న చిన్న చేసి డైరెక్టర్ చేసి డ్రిల్ మాస్టర్ చేసి ఇంత చేసి తను ఒక వచ్చి తన గౌరవాన్ని పెంచుకుంటూ మొత్తం ఇవాళ యూనివర్సిటీ అయ్యి ఛాన్సలర్ అయ్యి ఇంత ఎస్టాబ్లిష్ చేశాడు ఇంత చేసినప్పుడు అంటే మీ నాన్న పడ్డ కష్టం చూసి మీరు వై వై డోంట్ యూ బిహేవ్ లైక్ ఎ నార్మల్ మ్యాన్ అంటే మీరు ఆ బౌన్సర్లు గ్యూన్సర్లు పెట్టి ఆ కల్చర్ ఎందుకు చేసుకున్నారు నాకు ఒకసారి నీకు చెప్పా కూడా ఎప్పుడు లాంగ్ బ్యాక్ ఎందుకు నువ్వు అంటే నాన్న ఏదో చేశాడు ఆయన ఎంపీ కాబట్టి ఉంది మీకెందుకు ఆయన బట్ ఐ రిమెంబర్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ చెప్పినట్టు గుర్తుంది ఎందుకు చేస్తారు మీరు అంటే మామూలుగా ఎందుకు వైట్ బిహేవ్ లైక్ నార్మల్ మ్యాన్ అంకుల్ టు ఆన్సర్ క్వశ్చన్ వీఆర్ నాట్ నార్మల్ పీపుల్ అంకుల్ ఎందుకు కాదు ఎవరే నార్మల్ మ్యాన్ జస్ట్ అ కామన్ మ్యాన్ నాతో మీరు వచ్చి ఈరోజు ఇప్పుడు కార్లో మేము టిన్ వేసుకోకూడదు కోర్ట్ రూల్ ప్రకారం ఇది కార్లో టిన్ వేసుకోకూడదు ఫిల్మ్ వేసుకోకూడదు నా నేను ట్రాఫిక్లో వెళ్ళి అక్కడ వెయిట్ చేస్తాను మీరు నాతో కార్లో రండి విష్ చేస్తారు మామూలు ఇట్ డజన్ స్టాప్ ఇట్ డజన్ స్టాప్ దేర్ వాళ్ళు వస్తారు ఫోటోలు తీసుకోవాలనుకుంటారు మీరు వీ క్రియేట్ అ కైండ్ ఆఫ్ న్యూసెన్స్ టు ద పబ్లిక్ వెన్ వీఆర్ అప్రోచబుల్ మేము కానీ బాగా అప్రోచబుల్గా ఉన్నామంటే ఒక లెవెల్ ఆఫ్ యాక్టర్స్ అప్రోచబుల్గా ఉన్నామంటే వీ క్రియేట్ పబ్లిక్ న్యూసెన్స్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెస్టారెంట్కి వెళ్తాను నేను క్యాజువల్గా నేను ఈ పాటికి నేను వెళ్తాను రెస్టారెంట్లో కూర్చుంటాను వైఫ్తో తింటాను వస్తాను వచ్చేటప్పుడు దారిలో ఎంతోమంది ఫోటోస్ అడుగుతారు కొంతమందికి ప్లీజ్ ఫ్యామిలీతో ఉన్నాం అంటాం కొంతమంది వాళ్ళకేంటి నేను వాడి ఇంట్లో ఉండేవాడిని అంటే టీవీలో చూస్తుంటారు ఫోన్లో చూస్తూ వాడికి నేను క్లోజ్ విషయం ఒక్క నిమిషం పని పడుతుంటాడు యూ హ్యావ్ టు వైద్యులు కెట్ యూ వైఫ్ అదేగా నా పక్కన ఒక ఇద్దరు ఉన్నారనుకోండి మీరు అప్రోచ్ అవ్వడానికి టూ టైమ్స్ ఆలోచిస్తారు సో దట్ ఈస్ ద ఓన్లీ థింగ్ అని లాగా ఫ్యాక్షను అది ఇది ఏమీ లేవు ఇట్స్ ఓన్లీ నైంటీ పర్సెంట్ ఆఫ్ ద టైం విఆర్ ఆల్ వెరీ ప్రైవేట్ పీపుల్ అంటే ఇప్పుడు బాలకృష్ణ గారు ఉంటాడు ఆయన ఎవరు లేకుండా ఇప్పుడు ఇప్పుడు ఏమన్నా తెలియదు కానీ వన్ టూ ఇయర్స్ వరకు ఒంటరిగా తిరిగి సెంటర్లో రోడ్డు మీదకి వచ్చి చూడు అందరికీ నాగా అదేంటి బాలకృష్ణ గారికి ఉన్నంత ఆ కూల్నెస్ అప్రోచ్ అయితే డబ్బలు తింటారా జాతకం ఉండాలి ఆయనకి అనేది ఉంటుంది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను దుబాయ్కి వెళ్ళాను నేను నాన్నగారిని అమెరికా నుంచి తీసుకొస్తున్నాను ఇది ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ జరిగిన ఇన్సిడెంట్ అమెరికా నుంచి వస్తున్నాం నాన్న అమ్మ మేమందరం క్లబ్ కార్లో వెళ్తున్నాం అక్కడ గోల్ఫ్ కార్ట్లో ఎయిర్పోర్ట్ లోపల అమ్మ నాన్న కార్లో బండ్లో కూర్చున్నారు దిగిరే అక్కడ అమ్మకు పర్ఫ్యూమ్ కావాలంటే పోయి తీసుకురారా అన్నాడు సరే నేను దిగి వెళ్ళి పర్ఫ్యూమ్గా కొంటున్నాను ఇద్దరు స్టూడెంట్స్ వచ్చారు ఆ నాన్న మేము అమెరికాలో ఉన్నాం ఫ్లైట్లో చూసాం ఫోటో అన్న ఓకే వచ్చాను నిలబడాను ఫోటో ఆయన చూస్తున్నారు నాన్నగారు ఇద్దరు కుర్రాలు చెప్పా నేను బిల్లు కట్టి వెనక తిరిగి చూసేసరికి నాన్నగారు ఇక్కడ కదా కూర్చున్నారు ఆ కుర్రాలు ఇద్దరు ఇక్కడ ఉండి రేపు నువ్వు వెళ్ళరా నువ్వు వెళ్ళి అడగరా నువ్వు వెళ్ళి అడగరా అని అంటున్నారు ఆయన ఇలా చూసి అన్నాడు వాళ్ళిద్దరు ప్రిన్సిపల్ ముందు నిలబడతారు అలా అలాగొచ్చారు ఏ ఊరు అని అన్నా తల్లిదండ్రులు ఏం చేస్తారు అమానాన్నే జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఫోటో కావాలా వెరీ గుడ్ ఆయన దిగాడు ఆయన నా దగ్గరకు వచ్చి పట్టుకున్న ఫోటో తీసుకునే వాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళేసరికి వేరే విధంగా సో ఆ యాటిట్యూడ్ ఆ స్టేచర్ వచ్చిన తర్వాత మీరు కూడా ఎలా బిహేవ్ చేయాలో తెలుస్తుంది సో అంతేగాని అంకుల్ అదర్ దాన్ దాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ద టైం మీరు ఎప్పుడైనా సరే నాకు తెలిసి యాక్టర్స్ పక్కన మీరు కానీ సెక్యూరిటీని చూసారంటే సో దాట్ యు ఆర్ యుర్ యు వోంట్ అప్రోచ్ దెమ్ అన్రూల్లీ దట్ ఈస్ ద ఓన్లీ రీజన్ కానీ అండ్ జనాలుది తప్పు కాదు అంకుల్ వాళ్ళకేంటి ఫోన్లో చూస్తారని మాట్లాడే చూస్తే ఇంటర్వ్యూ చూస్తే ఐఎమ్ బికమింగ్ పర్సనల్ టు దామ్ అండ్ చాలాసార్లు మాకు ఉన్న మిస్టేక్ కూడా ఏంటంటే విష్ణు బాగున్నావా అని అంటారు కొంతమంది టక్కని మీరు ఏమన్నా పరిచయం లేదా బాగున్నానండి బాగున్నారా బాగున్నారా సెకండ్ సెంటెన్స్కి దొరుకుతాం అనమా అర్థం అవుద్ది వీళ్ళు మనకు తెలుసా తెలీదా అని చాలా ఎంబారెసింగ్గా ఉంటుంది అలాంటి సిచ్యువేషన్స్ తప్పదు అంటే ఒకటి ఉంటుంది ఇది చిన్నది ఏంటంటే వాట్ ఎవర్ మీరు చెప్పే బౌన్సర్లు కానీ లేకపోతే మన చెంచాలు కానీ ఇంకోళ్ళు కానీ ఉంటే జనరేషన్ మా జనరేషన్ లో ఇప్పుడు ఏమంటే ఏమన్నా ఒకటి ఏం మాట్లాడితే ఎవడికి ఫీల్ అవుతాడో ఎక్కడ ఫీల్ అవుతాడో తెలియదు పెద్ద మదీ ఓక్ జనరేషన్ అని అయిపోయింది అంకుల్ సార్ అస్తున్నారు అంట ఇప్పుడు ఎవరు చెప్పదు మామూలుగా వెళ్తావు డఫ్ కోర్స్ నువ్వు చెప్పినట్టు అబ్సర్వ్ చేసి వచ్చేవాళ్ళు దాన్ని చెప్పారు నేను ఎవ్వరు ఎవ్వరని చూస్తారు దాన్ని దాన్ని బెస్ట్ తిట్టేది ఒక ఆయన తెడతాడు కోడా శ్రీనివాసరావు గారు ఆయన తెడతాడు ఆయన తిట్టేది మీ అందరం ఎంజాయ్ చేసే ఎందుకంటే అంకిల్ ఇండస్ట్రీలో పుట్టి పెరిగిన వాళ్ళం మీ అందరం మేము అలాంటివి చేయం ఎందుకంటే మా ఫాదర్స్ వాళ్ళందరూ చేయలే సో మాకు తెలుసు ఎంతవరకు పరిమితం ఎంతవరకు పరిమితం కాదనేది ఆ లైన్లు మాకు తెలుసు కొత్తగా వస్తారు చూడండి వాళ్ళు చేసే దాంట్లో ఉన్నారు దట్ ఐ డోంట్ ఎండార్స్ అది చాలా తప్పది వన్స్ లొకేషన్లో దిగిన తర్వాత ఒక్క సెక్యూరిటీ ఉండకూడదు అక్కడ ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు మీకు లైట్ బాయ్ లైట్ బాయ్ నేను ఇద్దరం సమానమే సో ఆల్ వీరాల్ ఆల్ ఆ రోజు కూర్చు పనిచేసే కూలీలు మేము అందరం సో ఆల్ ద సేమ్ సో అక్కడ ఒక్కడికొక్కడికి ఇబ్బంది ఉండదు అక్కడ డిస్టర్బ్ చేయను తన రిలీజ్ తనకు నీ రిలీజ్ నీకు ఇద్దరు సినిమాలు చాలా బాగా ఆడాలి ఇద్దరు బాగుండాలి ఫ్యామిలీ బాగుండాలి అంటే నాకు ముద్దు వచ్చేది మీ ఇద్దరు చూస్తాను ముగ్గురు చూస్తా అంటే కొంచెం ఓవర్ యాక్టింగ్ చేస్తారు కానీ ముగ్గురు మంచి పిల్లని చెప్తా అందరికీ ఇప్పటికీ అదే చెప్తాను నువ్వు ఓవరాక్టింగ్ కాదంటూ నాకు అనిపిస్తూ ఉంటుంది అది వేరే సంగతి బట్ ఇన్ జనరల్ చాలా మంచి పిల్లకాయలు సో ఈ నాకు నచ్చలేదు దట్ విల్ సార్ట్ అవుట్ లేటర్ నాట్ నాట్ ద నాట్ దిస్ నాట్ ద రైట్ టైం ఫర్ దట్ అండ్ డిస్కషన్ కూడా అనవసరం బట్ ఐ జస్ట్ వాంటెడ్ టు సే దట్ డెఫినెట్గా నౌ కమింగ్ టు ద ఫిలిం ఏంటి కష్టాలు ఏంటి సినిమా ఏంటి ఇది ఎందుకు ఇంత బాడనే వేసుకున్నావు ఇంత బాడ వేసుకుని మొయటం ఒంటరిగా మొయ్యటం కష్టం కదా ఎందుకు మోస్తున్నావు అండ్ ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ నాలుగైదు సార్లు వచ్చిన సినిమా కొత్త సినిమా ఏం కాదు దీనికి ఎంత కష్టం ఎందుకు పడతానో ఏంటి వాట్ ఈస్ ద డిఫరెన్స్ బిట్వీన్ ద అదర్ ఫిలిమ్స్ అండ్ దిస్ ఫిలిం అంకుల్ కన్నప్ప అనేది రెండు వేల పద్నాలుగులో నాకు భర్ణి గారు వచ్చి అప్రోచ్ అయ్యారు నాకు ఐడియా చాలా బాగా నచ్చి ఆయనతో కూర్చొని డెవలప్ చేయడం మొదలెట్టారు ఆయన చెప్పిన ఐడియాకి నేను అమెరికా నుంచి నేను స్టోరీ బోర్డ్ ఆర్టిస్టులని వాళ్ళని వెళ్ళి తెచ్చుకొని అంతా చేసేటప్పుడు ఆయన డిస్కషన్ స్టార్ట్ అయిన సిక్స్ సెవెన్ మంత్స్కే చూడనా నేను ఇది ఒక రెండు మూడు కోట్లు ఇచ్చా అంటే నేను ఒక ఆర్ట్ ఫిల్మ్ లాగా నేను నీట్గా చేసిస్తాను కానీ నువ్వు అనుకునే చాలా పెద్దగా ఉంది నువ్వు ఫిల్మ్ తీసేసుకొని నువ్వు చేసుకోవాలి నాకు బాగా బాధ వేసింది అరే నేను చేయమనుకున్నాను అన్న ఆ కథ తీసుకొని డెవలప్ చేయడం మొదలెట్టాను నా వర్షన్ రాయడం మొదలెట్టాను నేను కొంతమందితో రాయించాను అంతా చేశాను అప్పటి నుంచే లొకేషన్ స్కౌటింగ్ చేయించాను స్టోరీ బోర్డ్ డ్రా చేస్తున్నాను ఆభరణాలు ఏంటి వెపన్స్ ఏంటి ఇదేంటి ఇదేంటి అని అంతా చేయిస్తున్నాను దానికి నాన్నగారి మధ్యలో అంటూ ఉండేవారు అరే నువ్వు లొకేషన్ స్కౌటింగ్ అనే దేశాలన్నీ తిరుగుతున్నావు నువ్వు డైరెక్టర్ లేకుండా నువ్వు వెళ్ళి ఏం తిరిగి లేదు నాన్న నేను చెప్తాను చెప్తాను అప్పుడు అనుకున్న బడ్జెట్ దాదాపు ఒక వంద కోట్ల లోపల అవుతుంది అనుకున్నాం ఎందుకంటే ఇటువజ నా నా మార్కెట్ మాక్సిమం ఒక ఇరవై ఇరవై ఐదు కోట్ల దాకా సపోర్ట్ చేస్తే దానిపైన సపోర్ట్ చేయదు అని అనుకున్నాను అనుకున్నాను